ప్లాస్టిక్ బాటిల్లోని నీటిని తాగితే ఏమవుతుంది? ప్లాస్టిక్ బాటిల్లోని నీటిని తాగడం వల్ల కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. ఈ ప్లాస్టిక్ బాటిల్లో బీపీఏ వంటి రసాయనాలు ఉంటాయి. ఈ కెమికల్స్ నీటిలో కలిసిపోతే వాటిని తాగినప్పుడు అవి మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. దీనివల్ల వివిధ ఆరోగ్య సమస్యలు వస్తాయి. ప్లాస్టిక్లోని రసాయనాలు ఈస్ట్రోజన్ వంటి హార్మోన్ పనితీరును ప్రభావితం చేస్తాయి. ఇది పునరుత్పత్తి వ్యవస్థపై ప్రభావం చూపిస్తుంది. క్యాన్సర్ ప్రమాదం. కొన్ని రకాల ప్లాస్టిక్ లో ఉండే రసాయనాలు క్యాన్సర్ కు కారణం కావచ్చు. రోగ నిరోధక శక్తి తగ్గడం. ప్లాస్టిక్లోని రసాయనాలు శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను బలహీనపరుస్తాయి. నాడి వ్యవస్థ సమస్యలు. ఈ రసాయనాలు నాడి వ్యవస్థపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా వేడి చేసినప్పుడు. ప్లాస్టిక్ బాటిల్లో నీటిని వేడి చేస్తే లేదా వాటిని ఎండలో ఉంచినప్పుడు ఈ రసాయనాలు మరింత వేగంగా నీటిలో కలిసిపోతాయి. అందుకే వేసవిలో కారులో ఉంచిన ప్లాస్టిక్ బాటిల్స్లోని నీటిని తాగకపోవడమే మంచిది. ప్లాస్టిక్ బాటిల్కు బదులుగా గ్లాస్ బాటిల్స్, స్టీల్ బాటిల్స్ లేదా ఇతర సురక్షితమైన పదార్థాలతో చేసిన బాటిల్స్ వాడడం ఆరోగ్యానికి మంచిది. ఇది పర్యావరణానికి కూడా మేలు చేస్తుంది.